త్రిపురాసురులను చంపటానికి వెళుతున్న మహాదేవుడు, ఇప్పుడు మీరు నాకు రథాన్ని, ధనుర్బాణాలను వెతకండి, వాటితో వాళ్లను అందరినీ నేలకూలుస్తాను అని అనగానే దేవతలు సమస్త ప్రాణులను ధరిస్తూ పర్వతాలు, వనాలు, ద్వీపాలతో కూడిన విశాలమైన పుర సమూహం గల భూదేవిని రథంగా చేశారు. అంతేకాకుండా అధిక మాత్రంగా ముల్లోకాల తేజస్సులను ఏకం చేసి మహా తేజోవంతమైన రథాన్ని కల్పించారు. విశ్వకర్మ బుద్ధిపూర్వకంగా నిర్మించిన ఆ రథం చాలా అందంగా ఉంది. విష్ణువును, చంద్రుని, అగ్నిని కలిపి ఆయనకు బాణంగా కల్పించారు. ఆ ఉత్తమ బాణానికి శృంగాకారమైన భాగంగా అగ్ని అయ్యాడు, అగ్రభాగంగా చంద్రుడయ్యాడు, ములికిగా విష్ణువయ్యాడు. ఆ రథానికి సూర్యచంద్రులే రథాలు కాగా వేగంగా పరిగెత్తే ఉపనిషత్తులతో కూడిన వేదాలు అనే గుర్రాలు ఉన్నాయి. శంకరుడు అట్టి రథం మీద తన ఆయుధాలను ఉంచాడు. బ్రహ్మర్షులు శివుణ్ణి స్తుతిస్తుండగా, వందులు నమస్కరిస్తూ ఉండగా వరదుడైన శంకరుడు శోభిస్తూ ఖడ్గాన్ని, బాణాన్ని, ధనస్సును దాల్చి, నాకు సారథి కావాలి, నాకు సారథిగా ఎవరు అవుతారు అని నవ్వుతూ అడిగాడు. అప్పుడు దేవతలు, దేవాధిప, నీవు ఎవరిని నియోగిస్తే వారు నీకు సారథి అవుతారు, ఇందులో సందేహం లేదు అని అనగా పరమేశ్వరుడు మళ్ళీ వారితో, మీరే బాగా ఆలోచించి నాకంటే శ్రేష్ఠ తరుణ్ణి సారథిగా చేయండి, ఆలస్యం చేయవద్దు.